తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు, అధికారులకు, నాయకులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గం ప్రజలకు మరియు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి CMD NEWS వారి వినాయక చవితి శుభాకాంక్షలు. కోవూరు పట్టణంలోని బజార్ సెంటర్ టిఎన్సీ స్కూల్ వద్ద వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన వినాయక స్వామి విగ్రహం వద్ద జరిగిన ప్రత్యేక పూజల్లో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులు అధిక సంఖ్యలో పూజల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కోవూరు పట్టణంలోని బజార్ సెంటర్ టిఆన్సీ స్కూల్ వద్ద వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన వినాయక స్వామి విగ్రహం వద్ద జరిగిన ప్రత్యేక పూజల్లో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులు అధిక సంఖ్యలో పూజల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, టిఆన్సీ యూత్ పాల్గొన్నారు.
స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానక కామత్వం ప్రీతి భావేన హరిద్రా బింబేస్మిన్ కలసేస్మిన్ బింబేస్మిన్ సన్నిధిం కురు. నమః సర్వశక్తి ప్రదానకాయ నమః ఓం కుమారాయ నమః ఓం భవాయ నమః ఓం సర్వ.
బాబు చేయి.
हेलो, बोलो बोलो गणेश महाराज के, बोलो बोलो गणेश महाराज के।
అమ్మా, మీరు కొంచెం పక్కకు వస్తే కదా, మీరు పక్కకు రండి.
సందర్భంగా టిఎన్సిసి సెంటర్లో ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి టిఎన్సిసి యూత్ ఇక్కడ విగ్రహం పెట్టి ఈ పూజలు చేస్తున్నారు. వీళ్ళందరూ సంతోషం చూస్తుంటే ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఎవరు యూత్ అనుకొని ఈ ఉత్సవాలు చేస్తున్నారో నెక్స్ట్ ఇయర్ కల్లా వాళ్ళు మంచి పొజిషన్ లో ఉన్నట్టు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ అని అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి ఆశీస్సులతో పిల్లలందరికీ బంగారు భవిష్యత్తు ఉండాలని ఇక్కడ ఈ మార్కెట్ సెంటర్ లో ఉన్న సోదర సోదరి మళ్ళీ అందరికీ కూడా వ్యాపారాలు అభివృద్ధి కావాలని చెప్పి వాళ్ళందరూ సుఖ సంతోషాలతో స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని వాళ్ళకి ఈ రోజు కోరుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం.
ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, గత ఇరవై నాలుగు సంవత్సరం నుంచి కోవూరు టిఎన్సి సెంటర్ యూత్ నందు వినాయకుడిని నెలకొల్పి అంగరంగ వైభవంగా సంబరంగా చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కానీ వినాయకుడిని నిలిపి అత్యంత వైభవంగా పూజలు పూజా కార్యక్రమాలు చేసుకున్నాము. ఆ, ఇందాక ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఆ, దర్శించుకొని ఆశీర్వాదం పొందారు. అలా అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలందరూ ఆ, విచ్చేసి కోవూరు టిఎన్సి సెంటర్ యూత్ నందు నెలకొల్పిన వినాయకుడిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ మన టిఎన్సి సెంటర్ యూత్ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు ఈరోజు సాయంత్రం ఉట్టి కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. నాలుగో రోజు అన్నదాన కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. మరియు లాస్ట్ రోజు పెద్ద ఆ, గాన ఆ, మేళ తాళాలతో, డీజే ఈవెంట్తో మరియు క్రాకర్స్తో వినాయకుడు ఊరేగింపు జరుగుతుంది. మన టిఎన్సి సెంటర్ నందు ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఘనంగా వినాయకుడి ఆ, చతుర్థి మహోత్సవం బాగా జరుగుతుంది. ఈరోజు మన కోవూరు ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఆ వినాయకుడిని దర్శించుకొని ఆశీర్వదించి ఆ, ఆశీర్వదించారు అందరినీ, పిల్లలందరినీ. ఇంతటితో.